డిఎంహెచ్ఓ ఈబీ దేవి గారు, మీరు మాకు టైం ఇచ్చి ఎందుకు కలవలేదు అని ప్రశ్నించిన అనంతపురం జిల్లా సమాచార హక్కు పరిరక్షణ సంఘం జిల్లా అధ్యక్షుడు మరియు సభ్యులు. జిల్లా అధ్యక్షుడు మాట్లాడుతూ డిఎంహెచ్ఓ ఆఫీసులో ప్రతి సమాచారం ప్రజలకు అందుబాటులో ఉంచేలాగా తగు చర్యలు తీసుకోవాలి. అందుకుగాను ఆఫీసర్ని నియమించి వెంటనే పరిష్కార మార్గం చూడండి. అంతేకాకుండా ఆఫీసులో అవకతవకలను జరగకుండా చూసే బాధ్యత మీదే.
సమాచార హక్కు పరిరక్షణ సంఘం జిల్లా అధ్యక్షుడిని డిఎంహెచ్ఓ గారిని కలవాలని చెప్పేసి చాలాసార్లు రిక్వెస్ట్ చేయడం జరిగింది. కానీ ఆమె ఇంతవరకు కూడా టైం ఇవ్వలేదు. ఈరోజు 11:30కు రమ్మని ఆమె 11:30కు కరెక్ట్గా 11 మేము కాంపౌండ్లోకి ఎంటర్ అయితేనే ఆమె బయటికి వెళ్ళిపోయింది. మళ్ళీ ఫోన్ చేస్తే కలెక్టర్ రమ్మన్నారు, వెళ్తున్నానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఆమెను కలసాలంటే తర్వాత ప్రతిసారి ఫోన్ చేయలేక ఇంకా విధిలేని పరిస్థితిలో వెనక్కి వెళ్తున్నాము. ఎందుకంటే సమాచార హక్కు పరిరక్షణ సంఘం సంబంధించి జిల్లాలో అందరి అధికారులకు, ఉద్యోగులకు, తర్వాత కాలేజీ విద్యార్థులకు అందరికీ కూడా సమాచార హక్కు చట్టంపై అవగాహన కల్పించమని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారు చాలాసార్లు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కానీ ఈ కార్యాలయంలో ఇంతవరకు కూడా, ఎందుకంటే రెండుసార్లు వాళ్ళని పర్మిషన్ అడిగినా, రిటర్న్లో పర్మిషన్ అడిగినా కూడా ఈరోజు వరకు కూడా ఇవ్వలేదు. ముఖ్యంగా ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్స్ దోపిడీ ఎక్కువైపోయింది జిల్లాలో. ప్రైవేట్ హాస్పిటల్స్ సంబంధించి Indian Medical Association, Indian Medical Council నిబంధనల ప్రకారము 2002లో నిబంధనలు వచ్చినాయి. ఆ 2002లో నిబంధనల ప్రకారంగా దాదాపు ప్రతి పేషెంట్ రికార్డు కూడా 3 సంవత్సరాలు భద్రపరచాలా. ఒకవేళ పేషెంట్ రికార్డు అడిగితే 3 రోజుల లోపలే ఇవ్వాలి. చాలామంది ఇవ్వడం లేదు ప్రైవేట్ హాస్పిటల్స్. తర్వాత ప్రైవేట్ హాస్పిటల్స్ పైన కేంద్ర సమాచార కమిషనర్ మాడభూషి శ్రీధర్ 2016లో ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా ప్రతి ప్రైవేట్ క్లినిక్ కూడా అక్కడ పిఐఓలను, ఆఫీసర్లను సమాచారం ఇచ్చేదానికి ఎవరైనా సమాచారం అడిగితే అధికారులు నియమించాలా. ఏ హాస్పిటల్ కూడా జిల్లాలో నియమించడం లేదు. అదేవిధంగా కేషీట్, ఏ రోజు కేషీట్ ఆ రోజే ఇవ్వాల. కేషీట్ వాళ్ళు చాలామంది ఆఫీసర్లు ఇవ్వడం లేదు. ఈ విషయాన్ని గురించి డిఎంహెచ్ఓ గారితో పర్సనల్గా డిస్కస్ చేద్దామని చెప్పేసి టైం అడిగితే ఆమె ఇవ్వడం లేదు. కాబట్టి మేము పత్రికాముఖంగా అయినా ఆమె రెస్పాండ్ అవుతుందని మేము చెప్తున్నాము. ఎందుకంటే పేషెంట్కు ఆ రోజు అడ్మిట్ అయిన తర్వాత ఆ రోజు కేస్ షీట్ ఇవ్వకపోతే ఆ కేస్ షీట్లు తారుమారు చేసేది అట్లా ఉంది. తర్వాత ఆ కేస్ షీట్లో ఏదన్నా మార్చేదానికి, తర్వాత అనవసరమైన స్టంట్లు వేసేదానికి, తర్వాత అనవసరమైన సిజేరియన్లు గర్భిణీలకు ఆపరేషన్లు చేసేది, తర్వాత ఈ ఎడమ చేతికి ఆపరేషన్ చేయమంటే కుడి చేతికి ఆపరేషన్ చేసేది, తర్వాత కడుపులోనే ఫోర్షిప్స్ మర్చిపోయిన కాలాలు ఇట్లా ఉన్నాయి. కాబట్టి శ్రీధరాచార్యులు ఇండియన్ మెడికల్ కౌన్సిల్ ఆధారాలు కావచ్చు, ఆర్టీఐ చట్టం కావచ్చు, వినియోగదారుల చట్టం కావచ్చు, క్లినికల్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ కావచ్చు, ప్రైవేట్ నర్సింగ్ హోమ్ యాక్ట్ కావచ్చు, తర్వాత ఇతర లాస్ అన్నీ కూడా పరీక్ష చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు ఒక సూచనలు కూడా చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు అందేటట్లా చూడాలని చెప్పేసి. కాబట్టి జిల్లాలో అన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా పిఐఓలను అంటే పౌరులకు సమాచారం ఇచ్చేదానికి ఒక అధికారిని నియమించాలని, అదేవిధంగా పేషెంట్లకు ఏ రోజు కేస్ షీట్ ఆ రోజే, ఎందుకంటే మంచి స్టంట్ వేస్తామని చెప్పేసి డూప్లికేట్ స్టంట్లు వేసేది, మంచి కంటిలో మంచి లెన్స్ వేస్తామని డూప్లికేట్ లెన్స్ వేసేది, ఈ విధంగా తారుమారు చేస్తున్నారు. కాబట్టి ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నీ కూడా కేస్ షీట్లు ఇవ్వాలని చెప్పేసి తీర్పు ఇచ్చింది సమాచార కమిషనరు. సమాచార కమిషనర్ ఆర్డర్ను ఇంప్లిమెంట్ చేయాల్సిన అధికారులు నిమ్మకు నీరెత్తినట్లా ఉన్నారు. జిల్లాలో ఏ ప్రైవేట్ హాస్పిటల్స్ పోయినా కూడా దోపిడీ జరుగుతూ ఉంది. కాబట్టి వీటన్నిటి మీద జిల్లా అధికారులు వెంటనే స్పందించి చేయాలని, అదేవిధంగా సమాచార హక్కు చట్టాన్ని జిల్లాలో అందరూ అధికారులు కూడా వెంటనే ట్రైనింగ్ అయిపోయి ప్రజలకు సమాచారం ఇచ్చేదానికి వాళ్ళు ఏం అడిగినా సమాచారం ఇవ్వాల్సిన అధికారులు ఈరోజు చాలామంది సమాచారం ఇవ్వడం లేదు. ముఖ్యంగా డిఎంహెచ్ఓ కార్యాలయంలో ఎన్నో అవకతవకలు జరుగుతున్నాయని చెప్పేసి గతంలో ఎన్నోసార్లు పేపర్లలో కూడా రావడం జరిగింది. కాబట్టి వీటన్నిటి మీద డిఎంహెచ్ఓ గారు వెంటనే స్పందించి ఆ ఆర్డర్ను కేంద్ర సమాచార కమిషనర్ మాడభూషి శ్రీధర్ 2016లో ఇచ్చినటువంటి ఉత్తర్వులను జిల్లాలో అన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ నందు కూడా ఇంప్లిమెంట్ చేయాలని, అదేవిధంగా గవర్నమెంట్ రూరల్ ఏరియాలో పనిచేసే డాక్టర్స్ 2 రోజులు ఆబ్సెంట్ అయితే వాళ్ళను తీవ్రమైన పరిణామాలు తీసుకొని వాళ్ళ మీద చర్య తీసుకోవాలని కూడా ఇండియన్ మెడికల్ కౌన్సిల్ ఎన్నోసార్లు ఆర్డర్ ఇచ్చింది. తర్వాత ఏదైతే వాళ్ళు మందులు రాస్తున్నారో అవన్నీ కూడా ఈ మందులు కిరికిరి రాయకోకుండా పెద్ద అక్షరాలతో రాయాలని చెప్పేసి, అదేవిధంగా మన రూరల్ ఏరియాలో ఉండే డాక్టర్స్ అందరూ కావచ్చు, సిటీలో ఉండే డాక్టర్స్ అందరూ కూడా ఉదయం 9 నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఉండాలా, విధిగా ఓపీలో ఉండాలని చెప్పేసి ఉత్తర్వులు ఇచ్చింది. చాలామంది డాక్టర్లు ఉదయం 9 నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఉండలేదు. ఆ విధంగా టైమింగ్ పాటించాలని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఈ డిఎంహెచ్ఓ గారు ఇప్పటికైనా ఈ ఉత్తర్వులను అమలు చేయాలని చెప్పేసి మీ ద్వారా నేను డిఎంహెచ్ఓ గారిని డిమాండ్ చేస్తున్నాను.